ఓలా జరంతా లాలి జరంతా జరంతా మన విడలం కూడా జరంతా చూడరు. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఏడు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. సో నేనైతే ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మీతో షేర్ చేసుకోవడానికి, మీ నుంచి కనుక్కోనికి కొన్ని సజెషన్స్, సో మీతో మాట్లాడదాం అన్నట్టుగా బిల్డింగ్ పైకి అయితే వచ్చిన. తీరా పైకి వచ్చి చూస్తే మాత్రం అందరు కైట్స్ అయితే ఎగిరెత్తారు. మొత్తం నా చుట్టూ కైట్స్ ఎగురుతున్నాయి, బిల్డింగ్స్ పైన అందరు ఉన్నారు. అయినా కూడా ఎట్లాంటి షై ఫీల్ లేకుండా చాలా డేర్ గా వీడియోని అయితే చేస్తున్నాను అనమాట. ఎట్లయితుందో ఏమో వీడియో అవుట్పుట్ తెలియదు కానీ ఇంకా మీతో అయితే మాట్లాడాలి ఈ రోజు ఎట్లయినా అని ఫిక్స్ అయిపోయినా. Because ఇట్లా బిల్డింగ్ పైకి వచ్చి వీడియో చేయక కూడా చాలా రోజులు అవుతుంది. అండ్ ఇంకా మీరు అడుగుతున్నారు కంటిన్యూస్ గా, మీ శ్రీమంతం ఎప్పుడు, మీరు శ్రీమంతం చేసుకోవట్లేరా, మీరు శ్రీమంతం ఎందుకు చేసుకోవట్లేరు అని క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా. సో నా శ్రీమంతం అప్డేట్ గురించి మీతో షేర్ చేసుకుందాం అన్నట్టుగా ఆ వీడియో స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ ఈ వీడియో ఎన్నో రోజుల నుంచి చేద్దాం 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 అనేసి అనుకుంటున్నా. బట్ ఇంకా నాకు షాపు మహాతో సెట్ అవ్వక అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు తీరిగ్గా ఒక దగ్గర ఉండి వీడియో చేయనీకి. సో ఇప్పుడు మహా ఎట్లాగూ లేదు, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. సో ఇంకే షాప్కి వెళ్ళి అయితే వీడియో చేయడానికి వచ్చిన. ఎంతసేపు అయితే మీషో కంటెంట్ వీడియోస్ ఉంటే అవన్నీ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా యాక్చువల్ ఇప్పటికి లేట్ అయిపోయింది, ఇంకా లైటింగ్ కూడా అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు 6 అవుతుంది. సో ఈవినింగ్ 6 ఈ టైంకి అయితే ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా నేను లేట్ చేయకుండానైతే ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా నా వంతు మీతోనైతే షేర్ చేసుకుంటా నా మనసులో ఉన్నదంతా. సో దానికి మీరు ఏం సజెషన్ ఇస్తారు అన్నది మీరైతే కామెంట్ చేయర్రి. అయితే చాలా మంది అడుగుతున్నారు మీరు శ్రీమంతం చేసుకోరా, ఎన్ని మంత్స్ కి చేసుకుంటారు మీ దిక్కు అనేసి. ఇంకా నా శ్రీమంతం గురించి కంటిన్యూస్ గా చాలా మంది గత కొద్ది రోజుల నుంచి అయితే కామెంట్స్ పెడుతున్నారు. యాక్చువల్లీ మాకెళ్ళి శ్రీమంతం అయితే 5 మంత్స్ కే చేసుకుంటారు. అండ్ మా సైడ్ ఎట్లా శ్రీమంతం అంటే ఒకటేసారికి చేసుకుంటారు. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి, సెకండ్ ప్రెగ్నెన్సీకి శ్రీమంతం ఎవ్వరు చేసుకోరు. బట్ నవే డేస్ అయితే ఎందరు పిల్లల్ని కంటే ఇంకా అన్ని సార్లనైతే ఇష్టం ఉంటే చేసుకుంటున్నారు, చేసుకోవాలనిపిస్తే. కొందరేమో చేసుకోరు, దిష్టి తగిలిద్ది అట్లా ఇట్లా అని కొందరేమో చేసుకుంటారు. సో ఇంకా నేనైతే నా శ్రీమంతం 5 మంత్స్ కి చేసుకోకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, యాక్చువల్లీ మా పిన్ని అప్పుడే అంది, చిట్టి మన వరకైనా కొన్ని అప్పాలు పెట్టుకుందాము అనేసి ఇంకా మా మమ్మీ మా పిన్ని అనుండే. బట్ ఇంకా నాకు అప్పుడు అసలు కంప్లీట్ గా పొట్టలేదు అండ్ ఫుల్ వామిటింగ్స్, అసలు బేబీ బంప్ అనేది కొంచెం కూడా కనిపించలేదు నాకు. మహా శ్రీమంతం అంటే మహా కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ శ్రీమంతం, నా ఫస్ట్ శ్రీమంతం అప్పుడే అసలు నాకు బేబీ బంప్ లేక అందరు అది ఎంగేజ్మెంట్ ఫొటోస్ అనుకున్నారు, శ్రీమంతం ఫొటోస్ అని ఎవ్వరు అనుకోలేదు. నేను వాట్సాప్ లో ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తే అప్పుడు నాకు ఇంకా ఇట్లా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేకుంటుండే. సో జస్ట్ స్టోరీ కానీ వాట్సాప్ స్టేటస్ కానీ పడితే అందరు శ్రీమంతం ఫొటోసే అనుకున్నారు, అస్సలు బేబీ బంప్ లేకుంటుండే. నాకు ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఒక్కటంటే ఒక్కటి కూడా బేబీ బంప్ తో ఫోటో అయితే లేదనమాట.
సో ఇంకా నాకు ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ 5th month అప్పుడు చేసుకుందాం అనుకుంటే సేమ్ అట్లనే బేబీ బంప్ కనిపించలేదు. ఇంకా బేబీ బంప్ కనిపించకుండా శ్రీమంతం చేసుకోవాలని నాకు కనిపించలేదు. అండ్ నేను అప్పుడు ఫుల్ సిక్ అయినా 5 months అప్పుడు, మీకు తెలుసు కదా నాకు ఫుల్ వామిటింగ్స్ ఉంటుండే, నాకు అసలు లేవనికి ఓపిక లేదు. ఇంకా నేను శ్రీమంతం అది ఇది అంటే ఇంకా నాతో కాదని చెప్పిన అనమాట. 9 months వరకు అంతా బాగుంటే చేసుకుంటానైతే వాళ్ళతో అయితే చెప్పిన అనమాట. ప్రజెంట్ నాకైతే 8 months, ఇంకా కొద్ది రోజులు పోతే 9 months కూడా పడతాయి. సో ఇంకా చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ నాకు ఇప్పుడు కూడా లేదు, because unexpected గా షాప్ పెట్టుకోవడం వల్ల ఇంకా షాప్ కి తిరగడము ఫుల్ అలసిపోతున్నా, మహాని స్కూల్ కి పంపించడం అదే జరుగుతుంది. సో ఫుల్ అంటే ఫుల్ అలసిపోతున్నా, ఇంట్రెస్ట్ లేదు. బట్ ఇంకా మా పిన్ని మా మమ్మీ పెట్టుకో పెట్టుకో అనేసి అంటున్నారు. అండ్ భగత్ కూడా పెట్టుకో, ఇంకా అట్లీస్ట్ ఫస్ట్ టైం అయినా లేదు కదా మెమొరీస్ ఏమో, ఇంక ఈసారైనా కొంచెం చేసుకో, ఎందుకు ఇక షాప్ ఉండేది ఉంటూనే ఉంటదని ఇంకా మా ఆయన ఇట్లా సర్ది చెప్తున్నారు అనమాట. అయితే నేనేమనుకున్నా అంటే నా శ్రీమంతం 9th month లో చేసుకోవాలి, Maternity shoot కూడా చేసుకోవాలి అని మేము షాప్ పెట్టక ముందుకు నవంబర్ లో నుంచి కలలు కన్నా అనమాట. అంటే నా దగ్గర అప్పుడు పేమెంట్ కొంచెం ఎక్కువ ఉండే, నేను ఎర్నింగ్స్ కొంచెం ఎక్కువ చేసిన అని చెప్పినాను కదా. సో ఆ మంత్ యూట్యూబ్ నుంచి. సో ఇంకా షాప్ అన్ఎక్స్పెక్టెడ్ గా పెట్టినాం కాబట్టి ఆ అమౌంట్ అంతా షాప్ కే పెట్టాల్సి వచ్చింది. సో ఇంకా అప్పుడు పెట్టక ముందుకు బాగుంటుండే, కానీ ఇప్పుడు పెట్టాలంటే మనసు అస్సలు ఒప్పట్లేదు. ఇప్పుడు Maternity shoot చేసుకుంటే ఈజీగా మంచిగానే అమౌంట్ అవుతుంది, 30 to 40K అవుతుంది, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అనిపిస్తుంది. మా ఆవిడేమో చేసుకో, ఎప్పటికి చేసుకుంటామా, మంచి గుర్తుంటాయి చేసుకో అనేసి ఆయన అంటున్నాడు. బట్ నాకే ఎందుకులే, ఇప్పుడు ఆల్రెడీ మాకు షాప్కే బాగా ఇన్వెస్ట్మెంట్ అవుతా ఉన్నది అనమాట. సో ఇప్పుడే కదా, మొన్ననే కదా షాప్ పెట్టినాము, అండ్ ఇప్పుడు డెలివరీ కూడా ఉంది, డెలివరీకి కూడా అమౌంట్ అనేది కంపల్సరీ కావాలి. సో ఇప్పుడు ఎందుకులే Maternity shoot అనిపిస్తుంది, మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ మళ్ళీ చేసుకుంటామా, ఇంక ఇప్పుడు మిస్ అయితే ఇంకా నాకు చేసుకోవడానికి ఛాన్స్ కూడా లేదు కదా అని మళ్ళీ అనిపిస్తుంది. ఏందో ఏమో Maternity shoot గురించి అయితే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మీ ఇంటెన్షన్ ఏంటిది అన్నది కామెంట్ అయితే చేయండి. ఇంకా శ్రీమంతం ముచ్చట కత్తనైతే నా ఫస్ట్ శ్రీమంతము మా లైఫ్ లో ఫస్ట్ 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 జరిగింది. అంటే మా పెళ్ళైనాక ఫస్ట్ జరిగిన ఫంక్షన్ మా లైఫ్ లో ఏమైనా ఉన్నదంటే అది నా శ్రీమంతం అనమాట. సో అప్పుడు మంచిగానే చేసిండు. అంటే నా పెళ్లి కాగానే నేను వెంటనే కన్సీవ్ అయినా, ఇంకా అప్పుడప్పుడే కొంచెం మాటలు అనేవి కలుస్తున్నాయి అనమాట మా మామయ్యతో, అంటే మా హస్బెండ్ వాళ్ళ డాడీతో. సో ఇంకా ఆయనకి మా పెళ్లి అంత తొందరలో అవ్వడం అప్పుడు ఇష్టం లేదనమాట. అప్పుడు మాతో సరిగ్గా మాట్లాడకపోతుంటుండే. ఇంకా శ్రీమంతం చేసుకుంటాం ఇంటి దగ్గర అనేసి అడిగితే మా మామయ్య వద్దు ఇప్పుడు శ్రీమంతం మనకు లేదు, ఇంకా వాళ్ళ దిష్టి వీళ్ళ దిష్టి తగులుతుంది, అదంతా అవసరమా, సో డెలివరీ అయినాక మంచిగా పిల్లలు మంచిగా సేఫ్ గా డెలివరీ అయ్యి మంచిగా పుడితే బర్త్డేస్ చేసుకుంటారు లేండి, ఇక్కడ ఆ సిటీలోనే చేసుకోండి అది ఇదని మా మామయ్య చెప్పుండే అనమాట. సో ఇంకా మా మామయ్య చెప్పింది కూడా మా మంచి కోసమే కదా అని మాకు అప్పుడు అనిపించింది, అది కూడా కరెక్టే కదా, ఇంకెందుకు స్ట్రెస్ తీసుకోవడం, అండ్ మా లైఫ్ లో జరుగుతున్న ఫస్ట్ ఫంక్షన్ కూడా శ్రీమంతమే కదా, సో ఊర్లో ఎందుకు సెలబ్రేట్ చేసుకోవడంలే, ఇంకా ఎవరికన్నా ఎట్లుంటో తెలియదు కదా అన్నట్టుగానైతే ఇంకా మేమైతే ఇక్కడే హనంకొండలో ఇదే బిల్డింగ్ లో రూమ్ లో చేసుకున్నాము. ఇదే పైన ఫుడ్ అయితే చేసినాం అనమాట. మంచిగా మేము ఒక 8 మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తే 150 మెంబర్స్ దాకా వచ్చిళ్ళు. అంతా మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ ఫంక్షన్ అయిపోయినాక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎత్తేసిళ్ళు. మేము బిర్యానీ పెట్టినాం అనమాట, వైట్ రైస్ కూడా పెట్టినాము. బిర్యానీ పెడతారా, మటన్ పెడతారా, ఇట్లనా అట్లనా అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే వచ్చిళ్ళు, మంచిగానే తిన్నారు, పోయిళ్ళు. పోయినాక మాత్రం ఇక ఉంటారు కదా చుట్టాలంటే ఎట్లుంటారు, గడికొక్కరు గడికొక్క మాట అనడం అయితే స్టార్ట్ చేసిళ్ళు అనమాట. ఇంకా బాధ అనిపించింది, because మేము అప్పుడే మాకు అసలు ఏం తెలియదు. నా మ్యారేజ్ అప్పుడప్పుడే అయింది, నేను చిన్నపిల్లనే, మా ఆయనకు అంత ఏజ్ కూడా లేదు. పాపం మా ఆయనకు కూడా ఏం తెలుస్తుంది చెప్పండి, ఆయనకి మదర్ లేదు. మా డాడీ ఏంటిదంటే మా నాన్నమ్మ అప్పుడే చనిపోయింది, మా డాడీనే తలగోరు పెట్టిండు, మా డాడీ రాలేదు. మా మమ్మీకి చుట్టూ, మా మమ్మీ వచ్చింది కానీ పాపం తను దూరమే ఉంటుండే. నాకు ఫస్ట్ శ్రీమంతానికి అప్పాలు మా అమ్మమ్మ వాళ్ళు చేసుకొని వచ్చిల్లు అనమాట, మా మమ్మీ వాళ్ళకి చుట్టూ కదా అన్నట్టుగా. సో ఇంకా అట్లా అట్లా మేమే ఏదో ఏదో చేసుకోవాలి, పోగొట్టుకోకూడదు, ఇంకా నేను బాధపడకూడదు అని నాకు మా ఆయన దగ్గరుండి శ్రీమంతం చేస్తే, ఈవెన్ డెకరేషన్ కూడా తెలుసా, నేను మా ఆయన మా చిన్న తమ్ముడు మేము ముగ్గురం కలిసి శ్రీమంతం రోజు పొద్దున మేమే డెకరేషన్ చేసుకొని, ఇల్లు దూచుకొని, మేమే పూజ చేసుకొని అన్ని క్లీన్ చేసుకున్నాక అందరు వచ్చిళ్ళు. నాకు ముందు వచ్చి శ్రీమంతానికి కూడా అప్పుడు కూడా ఫస్ట్ టైం కూడా నాకు అసలు ఎవరంటే ఎవ్వరు చేయలేదు, ఎవ్వరు కూడా రాలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళంటే ఇంకా మా పిన్ని వాళ్ళు ఇట్లా వాళ్ళంతా అప్పాలతోటే రావాలి కాబట్టి ఇంకా వాళ్ళ ఊరోళ్ళందరినీ పట్టుకొని ఒక వెహికల్లో అప్పాలు పట్టుకొని వచ్చిండే అనమాట. సో ఇంకా మేమే అన్ని టెంట్ కానీ ఇంకా ఉంటాయి కదా, చేసి తీసుకురావడం, బౌల్ తీసుకురావడం, ఇవన్నీ మేమే తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ కుకింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని బయట మేము బిర్యానీ ఆర్డర్ ఇచ్చినాము. ఓర్ని గింతంత లేకుండా మిగలకుండా వచ్చింది, ఆయన కూడా మమ్మల్ని చాలా రకాలుగా అన్నారు. సో చాలా బాధపడ్డాం కూడా అప్పుడు. సో నాకు ఇప్పుడు ఏమన్నా అసలు సెకండ్ టైం చేసుకోవాలన్న రూల్ అయితే లేదు, బట్ నేను ఇప్పుడు సోషల్ మీడియాలో క్లిక్ అయినా కాబట్టి నాకు చేసుకోవాలి, నాకు ఒక మెమరీగా ఉంటది. అండ్ ఇప్పుడు నేను వీడియో కూడా షూట్ చేసుకోవచ్చు. అప్పుడు నాకు ఎట్లాగూ లేదు కదా, యూట్యూబ్ ఛానల్ లేదు కదా, ఇప్పుడు ఉంది కదా, వీడియో కూడా చేసుకోవచ్చు, చేసుకుంటే బాగుంటది కదా అని నాకు కూడా అనిపిస్తుంది. మా వాళ్ళు కూడా చేసుకో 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 అనేసి అయితే అంటున్నారు. బట్ నేను ఈసారి అయితే రిలేటివ్స్ తో కాకుండా ఇప్పుడు మన మంచి కోరే వాళ్ళే మన రిలేటివ్స్. సో నా మంచి కోరే వాళ్ళు మీరు, నా సబ్స్క్రైబర్స్ తో నాకు శ్రీమంతం చేసుకోవాలని ఉన్నది. నా లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా రావచ్చు, అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాము, నా యూట్యూబ్ ఫ్యామిలీతో ఈసారి సెలబ్రేట్ చేసుకుందాము అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే యూట్యూబ్ ఫ్యామిలీ అయితే మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు కానీ వంకలు ఎత్తికి మమ్మల్ని పాయింట్ అవుట్ చేసి అయితే ఏమనరు కదా. సో నేనైతే అట్లా చేసుకుందాం అనుకుంటున్నా. బట్ భగత్ బాబు ఇంకా మా పిన్ని వాళ్ళు ఏమంటున్నారంటే, మీ హెల్త్ కండిషన్ అంత బాగాలేదు అండ్ షాప్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసింది కదా, సో ఇంకా నువ్వు ఇట్లా యూట్యూబ్ అని అనౌన్స్ చేస్తే చాలా అంటే చాలా మంది వస్తారు. ఇప్పటికే షాప్ దగ్గరికి ఎంత మంది వస్తున్నారో నీకు తెలుసు కదా. సో ఇప్పుడు నీకు 9th month, నువ్వు స్ట్రెస్ తీసుకోకూడదు. ఇప్పుడు ఈ శ్రీమంతం అయినాక ఎట్లుంటుందో ఏమో తెలియదు, ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు కాబట్టి వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచిగా రిసీవ్ చేసుకోవాలి. నువ్వు రిసీవ్ చేసుకునే సిచ్యువేషన్ లో ఉండవు, ఆ రోజు శ్రీమంతం జరిగేసరికి అలసిపోతావు. సో సబ్స్క్రైబర్స్ తో వద్దు, జస్ట్ ఇంకా మీ వాళ్ళ వరకు, మీ ఆడబిడ్డ, ఇంకా మా వాళ్ళు ఉంటారు కదా, సో లోకల్ ఉన్న వాళ్ళు, సో మా వాళ్ళు ఇంకా పిన్ని వీడికి చాలు ఒక 10 మెంబర్స్ వరకు పెట్టించుకో, ఎక్కువ ఏమద్దు, స్ట్రెస్ తీసుకోకు అనేసి ఇంకా మా పిన్ని ఇంకా భగత్ బాబు సేమ్ అట్లనే చెప్తున్నారు అనమాట. సో ఇంకా నాకు శ్రీమంతం మీద అసలు ఇంట్రెస్ట్ లేదు, బట్ మా పిన్నినే చేస్తా చేస్తా అనేసి అంటుంది. పిన్ని మమ్మీ చేస్తాం చేస్తాం అనేసి అంటున్నారు. సో ఇంకా వాళ్ళే చేస్తా అంటున్నారు కాబట్టిగా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. నాకైతే మీతో చేసుకోవాలని ఉంది, మా పిన్ని వాళ్ళేమో అట్లా అంటున్నారు. ఇంకా వాళ్ళు ముందు ముందు ఉన్నాయి కదా, 21st day కానీ బర్త్డే, ఫస్ట్ బర్త్డేస్ ఉంటాయి కదా. సో అప్పుడు ఫంక్షన్ హాల్లో సెలబ్రేట్ చేస్తే ఒకవేళ అందరినీ మంచి ఇన్వైట్ చేస్తే ఫంక్షన్ హాల్కి అందరు వచ్చినా గానీ నువ్వు కూడా అప్పుడు ఏమంత స్ట్రెయిన్ కావు, అందరినీ హ్యాపీగా రిసీవ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు ఇంకా మంచి ఫ్యామిలీ స్ట్రాంగ్ అయిపోతారు, ఇంకా పెరిగిపోతారు కాబట్టి సో అప్పుడు అందరిని పిలుచుకొని మంచిగా నీ సబ్స్క్రైబర్స్ తోటే బర్త్డే ఫంక్షన్ చేసుకో అనేసి అయితే మా పిన్ని మా భగత్ బాబు అయితే అంటున్నారు. సో ఇప్పుడు కూడా చేసుకో నీ ఇష్టం అన్నట్టు అంటున్నారు, కానీ మరి చూసుకో, మరి నీ హెల్త్ కూడా చూసుకో, ఇబ్బంది పడతావు అది ఇది అని అంటున్నారు. అండ్ ఇక్కడ ప్లేస్ కూడా ఉండదు కదా, ఒకవేళ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మంది వస్తే కూడా రిస్క్ అది ఇది అని అంటున్నారు. సో మీరేమంటారు దీనికి? వాళ్ళు చెప్పింది కరెక్టే అంటారా, అసలు ఏంటి అన్నది కామెంట్ చేయండి. నాకైతే మీతో చేసుకోవాలని చాలా ఉంది అసలుకి. ఏమో ఇక నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అందుకే నా శ్రీమంతం ఇన్ని రోజుల నుంచి హోల్డ్ పడుకుంటూ వచ్చింది, ఇప్పుడైతే 8th month ending వచ్చింది, ఇంకొద్ది రోజులు అయితే 9 మంత్స్ కూడా పడతాయి అన్నమాట. సో అందుకోసమే ఇంకా ముందే వీడియోని అయితే చేస్తున్నాను. మా పిన్ని ఏమైంది, ఎప్పుడు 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 అనేసి అడుగుతా ఉంది, భగత్ బాబు ఎప్పుడు ఎప్పుడు అనేసి అడుగుతా ఉన్నాడు. సో మీతో ఒక క్లారిటీ తీసుకొని మీకు కూడా షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తీసుకున్నాక ఇంకా ముందు స్టెప్ వేద్దాం అన్నట్టుగా వీడియోని అయితే చేస్తున్నాను. మీరు ఏమనుకుంటున్నారు అన్నది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇదన్నమాట నా శ్రీమంతం అప్డేట్. సో ఇంకా అప్పుడంటే కొంచెం ఇక అంతా ర్యాపో ఫ్యామిలీస్ తో లేక ఇంకా అప్పుడప్పుడే మా మ్యారేజ్ అయ్యి ఇంకా వెంటనే ప్రెగ్నెంట్, వెంటనే శ్రీమంతం, అదంతా ఇంకా అప్పుడు మేము కరెక్ట్ గా సెటిల్ కాక కొంచెం ఇంకా అట్లా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ర్యాపో అందరితో ఓకే, అందరం బాగున్నాము. ఇంకా ఓన్లీ నా ఫ్యామిలీ వరకే చేసుకోవాలా లేకపోతే యూట్యూబ్ ఫ్యామిలీతో చేసుకోవాలా అనేది మీరైతే కామెంట్ చేయడం అస్సలు అయితే మర్చిపోకండి. సో ఇదన్నమాట నా శ్రీమంతం అప్డేట్ అయితే. ఇంకా మీతో షేర్ చేసుకోవాలనేసి ఎన్నో రోజుల నుంచి అనుకొని ఫైనల్ గా ఈ రోజు అయితే షేర్ చేసుకున్నాను. మీరైతే లేట్ చేయకుండా కామెంట్ అయితే చేయండి. నేను కూడా లేట్ చేయకుండా వీడియోని అయితే సూన్ అప్లోడ్ చేస్తా. ఈ రోజు పోయి ఇప్పుడు ఎడిటింగ్ చేసి నెక్స్ట్ డే రేపు అయితే అప్లోడ్ చేయాల్సిందే, because ఇంకా నాకు 9 పడుతున్నాయి కాబట్టిగా. సో ఇంత ఇదన్నమాట. ఇంకా యా అంతే ఉల్లా ఇంక ఈ వీడియో ఉంటా మళ్ళా. Bye bye.